NK20 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
దిల్లున్నోడు అన్నా దమ్మున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు, ఎవరినైనా ఎదిరించే తెగువున్నోడు. అన్న అంటే చాలు ఆదుకుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు, అణగారిన వర్గాలకు తోడుగుంటాడు. ప్రతి ఒక్కరిని ప్రేమతో పలకరిస్తాడు. ప్రభుత్వాలు ఇచ్చే ఉచిత పథకాలొద్దంటాడు, విద్యా వైద్యం హక్కుగా ఇస్తే చాలంటాడు. ప్రజాసేవ అరే పైసలంటే పనిసచ్చే నేత కాదురా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా, యువత భవితకు బాటలు వేయ కదిలేరా. అవినీతి పాలకులను ప్రశ్నిస్తాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు, దగాకోరు పాలనను తరిమి కొడతాడు.
నమస్తే, welcome to NK24TV. నేను మీ journalistsrinivas. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి NK24TV ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ని మరి తెలంగాణ ఇన్ఛార్జ్ రాజేందర్, కోటపల్లి మండల రిపోర్టర్ మహంకాళి ఏదైతే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిసారిగా మరి NK24TV ఆధ్వర్యంలో నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. మా ఆదిలాబాద్ మాజీ MLC పురాణం సతీష్ కుమార్ ఆధ్వర్యంలో మరియు Chennur rural CI Sudhakar, SI Rajender మరియు ఇక్కడ ఏదైతే కోటపల్లి మండల కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంకు మేనేజర్ రాజేష్ కుమార్ మరియు ఏదైతే ఐకేపీ సంబంధించినటువంటి ఏపీఎం మరి వెంకటేష్ గార్ల చేతుల మీదుగా మరి ఈ రోజు అయితే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా NK24TV మరి క్యాలెండర్ నూతనంగా మరి ఆవిష్కరించడం జరిగింది. దీనికోసం అహర్నిశలు కృషి చేసిన రాజేందర్ మరియు మహంకాళి ఇతరత్ర మరి ఆ టీంకి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే మరి చాలా ప్రాంతాల్లో కూడా మరి NK24TV మరి ఏదైతే అన్ని జిల్లాల్లో పనిచేయడం జరుగుతూ ఉన్నది. ఏదైతే ఈ క్యాలెండర్ సంబంధించిన దానికి మరి ఆవిష్కరించడానికి వచ్చినటువంటి వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. Thank you అందరికీ.